తల్లికి వందనం 13,000 రాలేదా? మీకో శుభవార్త, మరో ఛాన్స్ ఇచ్చారు. ఇలా చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఈ ఏడాది జూన్ నెలలో అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన విద్యార్థులు తల్లుల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులను జమ చేసింది. వాస్తవానికి 15,000 ఇస్తామని ప్రకటించిన 13,000 జమ చేశారు. మిగిలిన 2,000 ప్రభుత్వం స్కూలుకు సంబంధించిన నిర్వహణకు కేటాయించింది. మొదటి విడతలో డబ్బులు జమ కాని వారికి రెండో విడతలో డబ్బులు విడుదల చేసింది. ఆ తర్వాత డబ్బులు పెండింగ్ ఉన్న వారికి కూడా జమ చేసింది. అయితే ఇప్పటికీ కొందరికి డబ్బులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వారికి ప్రభుత్వం మరో ఛాన్స్ ఇచ్చింది. తల్లికి వందనం డబ్బులు చెల్లింపులు చేయని వారిని అలర్ట్ చేశారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ ఏడాది ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో కొంతమందికి పేమెంట్ ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఈ మేరకు ప్రభుత్వం అధికారులు కీలక ప్రకటన చేశారు. పేమెంట్ ఫెయిల్ అయిన తల్లుల బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిచూసి నవంబరు 13, 2025 లోపల అప్డేట్ చేయాలని సూచించారు. బ్యాంక్ అకౌంట్ నంబరు లేదా ఐఎఫ్సిసి కోడ్ మారితే దయచేసి వెంటనే దగ్గరలోని సచివాలయ సిబ్బంది, బ్యాంక్ శాఖను సంప్రదించాలని సూచించారు. సచివాలయ సిబ్బంది ప్రతి తల్లిని గుర్తించి బ్యాంకులో ఖాతా వివరాలను అప్డేట్ చేసేలా సహాయం చేస్తామని అధికారులు తెలిపారు. తల్లికి వందనం పథకానికి అర్హులై ఇంకా డబ్బులు రాకపోతే ఇలా చేయాలి. వెంటనే దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలని అధికారులు సూచించారు. నవంబరు 13లోగా నమోదు చేయించుకోవాలని సూచించారు. ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందడానికి విద్యార్థి తల్లి తన బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించడం, ఎన్పిసిఐ లింకింగ్ తప్పనిసరి. ఈ ప్రక్రియను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. నేరుగా బ్యాంకుకు వెళ్ళి ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ఇంట్లో నుంచే నెట్ బ్యాంకింగ్ లేదా మొబైల్ బ్యాంకింగ్ యాప్లను ఉపయోగించి కూడా ఆధార్ను బ్యాంక్ ఖాతాలో లింక్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ మీ సేవా కేంద్రాలు కూడా పూర్తి చేసుకోవచ్చు. మీరు ఎన్పిసిఐ లింకింగ్ విజయవంతంగా పూర్తయిందో లేదో తెలుసుకోవాలనుకుంటే మీ సేవా కేంద్రాలను సంప్రదించవచ్చు, లేదా ఎన్పిసిఐ అధికారిక వెబ్సైట్ను సందర్శించి కూడా ఈ సమాచారాన్ని పొందవచ్చు. తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ముందుగా వెబ్సైట్లో ఓపెన్ చేసి అక్కడ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసి పై క్లిక్ చేసి తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోవాలి. అనంతరం ఆధార్ నంబరు క్యాప్చర్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. అప్పుడు మొబైల్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వివరాలు స్క్రీన్పై కనిపిస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.